హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను బతుకమ్మ గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. నేను మా చిన్నప్పుడు బతుకమ్మ వచ్చిందంటే మేము తెల్లారగట్ల లేచి చక్కగా ఎవరి చెట్లకున్న పువ్వులు అవన్నీ తెంపుకొచ్చి బతుకమ్మ పేర్చుకొని అందరం కలిసి చక్కగా ఆడుకునేవాళ్ళం. సాయంత్రం కాగానే మా అమ్మ చక్కగా పెసరపప్పు, పంచదార లేకపోతే ఏదో ఒక నైవేద్యం ఇచ్చి అందరితో ఆడుకో బిడ్డ అని చెప్పి పంపించేది. ఇప్పుడు అది ఫ్యాషన్ అయిపోయింది. బతుకమ్మ అంటే ఒక ఫ్యాషన్. ఏంటంటే మామూలుగా ఫస్ట్ రోజు పేర్చుకుంటారు. అది ఎవరి ఆనవాయితీ వాళ్ళు, ఎవరి ఆచారం వాళ్ళు పేర్చుకుంటున్నారు. ఇక లాస్ట్ రోజు మళ్ళీ పేర్చుకుంటారు. కానీ బతుకమ్మ అంటే మనకు బతుకునిచ్చేది, అంటే మన జీవితాన్ని బాగు చేసే బతుకమ్మ అని అర్థం. తెలంగాణలో మాత్రమే మనం చేసుకునే బతుకమ్మ అది. చక్కగా పూలతో పేర్చుకొని ఒక ప్లేట్లో చక్కగా తువాయి పూలని, తంగేడు పూలు, గునుగు పూలు, కట్లాయి పూలు, గోరింట పూలు, రుద్రాక్ష పూలు వీటితో కలిపి చేసుకునేవాళ్ళు. అది కేవలం పూలతో చక్కగా ప్లేట్లో పెద్దగా ఎత్తగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అది కాదు, రకరకాల బతుకమ్మలు, తులసి చెట్లు, బాతులు, ఏనుగలు, అవన్నీ అసలు ఎట్లనంటే ఒక రకంగా చెప్పాలంటే బతుకమ్మని బతుకమ్మలా కాకుండా అదొక ఫ్యాషన్గా చేసేస్తున్నారు దాన్ని. ఏమొస్తుంది దాంతో? చక్కగా మనం ప్లేట్లో పేర్చుకొని ఎత్తుగా చక్కగా పేర్చుకొని మనకు ఓపిక ఉంటే పట్టుకెళ్తాం, లేకపోతేనేమో ఇంట్లో పెట్టుకొని ఆడుకుంటాం. అట్లా పేర్చుకోవాలి. కానీ రకరకాలుగా పేరుస్తున్నారు. ఆ బతుకమ్మలు చూస్తుంటే నాకైతే ఆశ్చర్యమే వేస్తున్నది. అసలు ఆ విధంగా మరి అంటే పేర్చుకోవచ్చో లేదో ఎవరిష్టం వాళ్ళు, నాకైతే తెలియదు. కాకపోతే ఏంటంటే మా ఆనవాయితీ ప్రకారం, మా చిన్నప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ ఒక సిబ్బి కానీ, సిబ్బి అంటే మేదర వాళ్ళు చేస్తారండి సిబ్బి అని, దాంట్లో లాస్ట్ రోజు పేర్చుకొని తీసుకెళ్తారు. తర్వాత ఒక పెద్ద ప్లేట్లో తంగేడు పూలు, గునుగు పూలు ఇవన్నీ కలిపి పేర్చుకొని తీసుకెళ్తారు. అంతేగాని రకరకాలుగా రకరకాలుగా బతుకమ్మని పేర్చి రకరకాలుగా చేస్తున్నారు. అది అర్థం కావట్లేదు. అదొకటి. మనం బతుకమ్మ పాటలు ఎన్ని డీజేలు పెట్టుకోవచ్చు, బతుకమ్మల పాటలు కూడా డీజేలు ఉన్నాయి. కానీ బొంబాయికి వస్తావా, కలకత్తాకు వస్తావా, ఆ పాటలు పెట్టుకుని డీజే డ్యాన్సులు వేస్తున్నారు. అది మన బతుకమ్మకు దాండియా ఆడతారు ఎవరైనా? దాండియా మనది కాదు, దాండియా ఆడుతున్నారు బతుకమ్మని పెట్టుకొని, హిందీ పాటలు పెట్టుకొని చేస్తున్నారు. అది పద్ధతి అయితే కాదండి. మన బతుకమ్మ పాటలు చక్కగా, బతుకమ్మ పాటలు ఎన్నో ఉన్నాయి మనకు. ఒకేసి పువ్వేసి చందమామ అని, రామ రామ ఉయ్యాలో అని ఎన్నో పాటలు మన పెద్దవాళ్ళు, మన అమ్మలు, అత్తలు, అమ్మమ్మలు అందరూ పాడిన పాటలు ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో కొడితే. మన ఆ పాటలు పాడుకోవాలి. కానీ ఈ దాండియా ఎక్కడదండి అసలు? ఈ దాండియా ఏంటి? హిందీ పాటలు పెట్టడం ఏంటి దాంట్లో? మనం విఠల విఠల అనుకుంటా ఆ డ్యాన్సులు కాదు కదా. బతుకమ్మ అంటే బతుకమ్మలాగానే ఆడుకోవాలి. నేను ఏదో తప్పుగా మాట్లాడలేదండి. ఎందుకంటే మన ద్వారానే మన పిల్లలు నేర్చుకుంటారు. ఓహో, ఇట్లా మనం కూడా ముందు ముందు చెయ్యాలి, తెలంగాణలో ఒక సాంప్రదాయమైనటువంటి బతుకమ్మ పండగ అని వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి చెప్పినా కానీ ఎవరి ఇష్టం వాళ్ళదండి. కాకపోతే బతుకమ్మ పాటలు పాడుకుంటే చక్కగా ఉంటుంది. బతుకమ్మ పాటలలో ఎన్నో డీజేలు ఉన్నాయి మన బతుకమ్మ పాటలలో. మనకు సంవత్సరానికి ఒక్కసారి ఆడవాళ్ళకు టైం దొరుకుతుంది. సరదాగా మనం ఆడుకుంటాం, పాడుకుంటాం, పూలతో చేసుకుంటాం, అన్నీ చేసుకుంటాం, కాదనట్లేము. రేపొద్దున నేను బతుకమ్మ పోయినా కూడా బతుకమ్మ పాటల్లో ఏదైనా మంచి హుషారు పాట ఉంటే నేను వేసుకుంటా, కోలాటాలు వేసుకుంటాం. చిన్నప్పుడు ఏంటంటే చప్పట్లతో ఆడుకునేవాళ్ళం. మాది పల్లెటూరు, పక్కా పల్లెటూరు, పక్కా తెలంగాణ దాన్ని నేను. నా ఛానల్ పేరు అది ఉన్నంత మాత్రం నేను హిందీ దాన్ని, హిందీ కాదు నాది, నాది మహారాష్ట్ర కాదు, దుబాయ్ కాదు, ఎక్కడ కాదు నాది, అచ్చమైన తెలంగాణ దాన్ని నేను. మా చిన్నప్పుడు ఏంటంటే ఈ చప్పట్లతో అందరం కలిసి కూడుకొని ఆడుకునేవాళ్ళం. ఏమైందంటే రకరకాలుగా పాటలు పాడుకోవడం, ఈమెతోటి నాకెందుకు, ఈమెతో పోవడం ఎందుకు, ఎవరు ఫ్యాషన్గా ఉంటే వాళ్ళతో పోయి ఆడుకుంటాం. అది కాదండి బతుకమ్మ అంటే 10 మంది కలుసుకొని చక్కగా ఆడుకొని పసుపు బొట్లు తీసుకొని బొట్టు పెట్టుకొని ఒక ముత్తైదదండి అది నోము, గౌరీదేవి నోము అది. 9 రోజులు అది నిష్టగా చేసుకునే నోము అది. అది మనం నిష్టగా చేసుకొని ఆడవాళ్ళందరూ చక్కగా వెళ్ళి గుళ్ళో కానీ చెరువులో కానీ చక్కగా మనం ఆడుకొని పాడుకొని ఆటలాడుకొని ఇంటికి వచ్చి నిమజ్జనం చేసుకొని తర్వాత దసరా చేసుకుంటాం మనం. అంతేగాని అసలు అర్థం కావట్లే బతుకమ్మ అంటేనే అది మొత్తమే మార్చేసింది బతుకమ్మను. ఆ పాటలని అవి కాదండి, మన పాటలు మనం పాడుకుందాం, మన కోలాటాలు మనం వేసుకుందాం, మనం చప్పట్లతో చక్కగా అందరం కలిసి మెలిసి ఆడుకుందాం. ఆడవాళ్ళం అందరం మనం కలిసేది ఏడాదికి ఒక్కసారి అక్క చెల్లెళ్ళైనా, వదిన మరదళ్ళైనా, అమ్మ ఎవరైనా కానివ్వండి, ఆడవాళ్ళం కలిసి సంవత్సరానికి ఒక్కసారి మనం బతుకమ్మల దగ్గర చక్కగా కలిసి ఆడుకుంటాం. అందరం కలిసి ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలి. నేను తప్పుగా మాట్లాడని మాత్రం మీరు అనుకోవద్దండి. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, నేను అంతకుమించి వేరే తప్పుగా అయితే నేను మాట్లాడలేదు. దయచేసి బతుకమ్మ అంటేనే బతుకమ్మ పాటలు వేరే ఉంటాయి. ఆ బతుకమ్మ పాటలు పాడుకుందాం చక్కగా, అందరం ఆడవాళ్ళందరం హ్యాపీగా బతుకమ్మ పండుగ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం అనేది గుర్తుపెట్టుకొని మన ఇంట్లో మన చిన్న పిల్లలకి మన ద్వారానే వాళ్ళు నేర్చుకుంటారు. అది పిల్లలకు కూడా ఇది కాదమ్మా, ఇట్లా ఆడుకోవాలి, ఇలా చేయాలని చెప్పేసి. మేమైతే రోజు బతుకమ్మని పేర్చుకుంటామండి. బతుకమ్మని పేర్చుకొని సాయంత్రం పూట 3 చుట్టూ తిరిగి తులసి చెట్టు దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఎవరు బతుకమ్మకు వచ్చేవాళ్ళు లేరు. మా చిన్నప్పుడు మా అమ్మతో కలిసి 9 రోజులు బతుకమ్మకు వెళ్ళేదాన్ని. 8 రోజులు వెళ్ళే 9వ రోజు భద్రకాళి టెంపుల్లో నిమజ్జనం చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరికి తీరికలు లేవండి.
అందువరి హడావిడిలో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి నేను ఇంట్లోనే బతుకమ్మని పేర్చి నా పిల్లలతో పిలుచుకొని చుట్టూ ఆడుకొని బతుకమ్మని అక్కడ పెట్టుకొని నేను గౌరమ్మని పెట్టుకుంటాను. అది పిల్లలకు దయచేసి నేర్పించండి. బతుకమ్మ పాటలే పాడాలి, చక్కగా చప్పట్లతో ఆడుకోండి బతుకమ్మ అంటే. అంతేగాని వస్తావా బొంబాయికి నా అదేదేదో పాటలు పాడుతున్నారు, వద్దండి అవి. మనం చక్కగా బతుకమ్మ పాటలు పాడుకుందాము, చక్కగా ఆడుకుందాం. హ్యాపీ అందరికీ, హ్యాపీ సద్దుల బతుకమ్మ, హ్యాపీ దసరా అందరికీ కూడా హ్యాపీగా చేసుకోండి. అందరూ అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనం ప్రతి సంవత్సరం హ్యాపీగా బతుకమ్మ పండుగ చేసుకుందాం, దసరా చేసుకుందాం. బాయ్. మీ GUTS TO EAT VLOG, me Hemalatha. Bye అండి. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. నేనైతే తప్పుగా మాట్లాడలేదని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.